N.T.R జిల్లా నందిగామ మండలం కంచల గ్రామంలో వైకాపా మూకలు రెచ్చిపోయారు. తెలుగుదేశం కార్యకర్తలు ఇళ్లపైకి వచ్చి దాడులు చేశారు. దీనిపై పోలీసులకు ఫిర్యాదు చేసేందుకు వెళ్తున్న బాధితుల కారును అడ్డగించి ధ్వంసం చేశారు. బండరాళ్లతో కారు అద్దాలు పగలగొట్టారు. వారి బారి నుంచి తప్పించుకున్న బాధితులు నందిగామ పోలీస్ స్టేషన్కు చేరుకుని ఫిర్యాదు చేశారు. గాయపడిన ముగ్గురికి స్థానిక ప్రభుత్వ వైద్యశాలలో చికిత్స అందిస్తున్నారు.
టీడీపీ వాళ్ళు ఎవరు ఉండకూడదు ఆ ఊళ్ళో. వైసీపీ వాళ్ళు ఒక్కళ్ళే ఉండాలి. టీడీపీ వాళ్ళు ఉండకూడదు, కమ్మవారు ఉండకూడదు, ఎవరు
ఇక బతకనీరండి
అడ్డం
ఉండకూడదు, ఏరియా కులం
వీళ్ళని,
పోయిన వాళ్ళని కూడా కొడుతున్నారు.
ఉండకూడదు. ఒక్క వాళ్ళు వైసీపీ వాళ్ళు ఒక్కళ్ళే ఉండాలి, ఎవరు ఉండకూడదు.
అడ్డం పోయిన వాళ్ళని కూడా.
మీద పడి ఎట్టయినా కొట్టొచ్చు, రాళ్ళు తీసుకొని కత్తులు తీసుకొని దాడి చేయొచ్చు. ఆ వర్షం దాడి చేసి పోయినట్టు పడేసి కొడుతున్నారు.
మమ్మల్ని బతకనీరండి ఊళ్ళో.
ఇంకేం చేయాలి? మాకు రక్షణ కావాలండి. ఇదే మాట, ఇదే పద్ధతి, ఇదే కేసు పెడతానికి వస్తుంటే ఆ వర్షాన్ని కొట్టారు. ఏమన్నా తగిలితే ఏం చేయాలి మేము?
అడ్డం తిరిగి అద్దాలు పగలగొట్టి మనుషులను కొట్టారు.
ఆడోళ్ళు రాకూడదంట, మగోళ్ళే రావాలంట. ఆడోళ్ళు రాకుండా ఎట్టుంటారు?
మేము టీడీపీ వాళ్ళమని చెప్పి మమ్మల్ని కొట్టాలని కొట్టారండి.
మేము టీడీపీ వాళ్ళమని
పిలిచి మమ్మల్ని ఇంట్లో నుంచి పిలిచి కొట్టారండి మమ్మల్ని. వాళ్ళు వచ్చారండి, ఇంటి మీద 10 మంది దాకా వచ్చారు, బయట ఉన్నారండి 40 మంది దాకా. ప్రెసిడెంట్ గారు వచ్చాడు, వాళ్ళ తమ్ముడు వచ్చాడు, ర్యాంప్ సీన్ వచ్చాడు.
ఉండాల్సిన వాడు మొత్తం ఆడే ఉండాలి.
టీడీపీలో టీడీపీ వాళ్ళని దాడి చేశారు. మగవాళ్ళని పడేసి కొట్టారు, మగవాళ్ళు వచ్చారు వాళ్ళని పడేసి కొట్టారు.
మేము కేసు పెడతానికి వస్తున్నాడికే మా గోడలే
మేము కేసు పెడతానికి వస్తుంటే దారిలో ఊరు బయటకు వచ్చాక ఆడ ముట్టడేసి కారును అద్దాలు పగలు కొట్టి మనుషులను కొట్టారు.
కారు ఎన్ని బాలు.
మేము ఎటువంటి గొడవలకు పోయేవాళ్ళం కాదు. మేము అందరికి అనుకూలంగా ఉండేవాళ్ళం. మేము వాళ్ళకి ఏంటంటే మేము టీడీపీలో తిరుగుతున్నాం అని చెప్పి టీడీపీ మెజార్టీ వస్తుంది ఈసారి, వైసీపీకి మెజార్టీ రాదని చెప్పి కావాలని కేవలం గొడవ పెట్టుకొని మమ్మల్ని తగాదాడి మమ్మల్ని మేము తక్కువగా ఉన్నామని చెప్పి మా మీదకి వచ్చి తగాదా పెట్టుకొని మమ్మల్ని కొట్టి గాయపరిచి ఈ రకంగా బీభత్సం చేసి.